ఇప్పుడు మనము ఆత్మవరాలు అంటే ఏంటో చూద్దాం. ఆత్మవరాలు తొమ్మిది ఉంటాయి. స్పిరిచువల్ గిఫ్ట్స్ అని అంటాం ఇంగ్లీష్లో. ఇది ఎక్కడుంది బైబిల్లో? ఫస్ట్ కొరింథియన్స్ చాప్టర్ ట్వెల్వ్ అని అంటే మొదటి కొరింథీయులు పన్నెండవ అధ్యాయంలో ఉంది. నైన్ నేను ఇంగ్లీష్లో చదువుతాను. Word of wisdom, word of knowledge, faith, gift of healing, working of miracles, prophecy, discerning of spirits, diverse kinds of tongues, interpretation of languages. ఇప్పుడు ఈ తొమ్మిది వరాలు ఆల్మోస్ట్ అందరికీ ఉంటాయి. జ్ఞానము అనేసి అంటే సంథింగ్ ప్రొఫౌండ్, లోపల నుంచి వచ్చేటటువంటిది. ఇప్పుడు మనకు వయసు అవుతా ఉంటే జ్ఞానం వస్తూ ఉంటుంది కదా, అదే విధంగా దేవునిలో ఉన్నప్పుడు దేవుని విషయాల్ని గురించి ఎలాగా అంటే మన లైఫ్కి దేవునికి ఎటువంటి సంబంధం అనేటటువంటి జ్ఞానము, వివిధ రకాలైనటువంటి పరిస్థితుల్లో ఎలా ఉండాలి అనేటటువంటి జ్ఞానాన్ని దేవుడు దయచేస్తూ ఉంటాడు. అది ఒకటి. నాలెడ్జ్ నాలెడ్జ్ అంటే ఏంటి అని అంటే మనం బయట నుంచి సేకరించేది. సో దేవుని గుణాతిశయాల్ని గురించినటువంటి మరి నాలెడ్జ్, మరి వివేచన, అట్లాంటి వివేచనని కూడా దేవుడు దయచేస్తూ ఉంటాడు. లేదా నిన్ను ఒక పని నిమిత్తము దేవుడు ఎన్నుకున్నప్పుడు ఆ పనికి తగినటువంటి వివేకమును కూడా దేవుడు దయచేస్తూ ఉంటాడు. ఇంకా ఫెయిత్, ఫెయిత్ అంటే విశ్వాసం. ఇప్పుడు విశ్వాసం మనకు అందరికి ఉంటుంది. విశ్వాసము, ఫెయిత్ అని అంటే it is constant. కానీ ట్రస్ట్ అంటే సిచ్యువేషనల్. ఇప్పుడు విశ్వాసం అంటే ఫెయిత్, నమ్మకం అంటే సిచ్యువేషనల్ అని చెప్పుకున్నాం. విశ్వాసము ఎప్పుడు ఉంటుంది? దేవుడు ఉన్నాడా లేడా? ఉన్నాడు, అది మారదు కదా. That is faith. అది ఫెయిత్. నువ్వు ఫెయిత్లో ఫెయిత్లో ఉన్నావా? దేవుడు దేవుడు ఉన్నాడు అని నేను నడుచుకుంటా ఉన్నాను. సో దేవుడు ఉన్నాడని తెలుసు. So that is faith. It is constant, it is not going to change. అది మారదు. కానీ నమ్మకము ఒక్కొక్క సిచ్యువేషన్లో నమ్మకం పెట్టుకోవాల్సిన పరిస్థితి. స్వస్థత కావాలి అని అంటే దేవుని పైన నమ్మకం ఉంచాలి ఒక ఒక అంటే అన్సర్టన్ సిచ్యువేషన్లో. సో అట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ పరిస్థితులు ఉంటాయి లైఫ్లో. మనం దేవుని పైన నమ్మిక ఉంచాల్సినటువంటి పరిస్థితి. ఏ తుఫాన్లైనా, ఏ మరి పెనుగాళ్ళైనా, ఏదైనా కూడా సరే జీవితంలో ఎన్నో కలుగుతూ ఉంటాయి. దాంట్లో మనం దేవుని నమ్మి మనం దేవుని పైన ఆధారపడి నడుచుకోవాల్సిన పరిస్థితి. అది faith. Okay, faith and trust in God. Gift of healing. ఇప్పుడు మనము విశ్వాస మూలంగా ఎవరికైనా వెళ్ళేసి మనం ప్రార్థన చేయాలి అన్నా, లేకపోతే యాజ్ ఎ లాస్ట్ రిసార్ట్ మనం ప్రేయర్ అనేది హోల్డ్ ఆన్ చేయాలి అనేసి అన్నా, it is not like మనము ఏది ఏమైనా సరే నువ్వు స్వస్థపరచవాడు అంతే, పరిశుద్ధాత్మ చెప్తా ఉన్నాడు, నేను పరిశుద్ధాత్మకి ప్రార్థన చేసినాను స్వస్థపరచవాడు అని అంటే అలా కాదు. ఆ మనిషికి స్వస్థత చేకూర్చాలో లేదో అది దేవుడి ఇష్టం. కానీ మనమేం చేయొచ్చు? విశ్వాస మూలంగా వాళ్ళ దగ్గర విశ్వాసంతోనే ప్రార్థన చేయొచ్చు. అని అంటే దేవా నీ కనికరం చూపట్టు, ఈ నొప్పిని తీసేయి, నీ కృపని బట్టి స్వస్థపరచు అని దేవుడికి ప్లీజింగ్గా ఉంటే దేవుడు స్వస్థతను దయచేస్తాడు. లేదు అని అంటే నన్ను సిద్ధపరచు, ఈ ఈ పరిస్థితిని నేను ఎలా ఎదుర్కోవాలి అని నన్ను సిద్ధపరచు, దానికి నాకు తగినటువంటి శక్తి నువ్వు. లేదా మనం ఎవరి కోసం అయితే ప్రార్థన చేస్తున్నామో వాళ్ళకి తగినటువంటి శక్తిని దయచేయి అని మనం దేవుని చిత్తాన్ని చిత్తానికి వదిలేసి దేవుని పైన ఆధారపడి కూడా మనం ప్రార్థన చేయొచ్చు. It has to be that way and దేవుడు చేస్తాడు. సో చాలామంది healing prayers, if God wants he will heal, if God doesn't want he will not heal, he will give you the strength to endure. అందుకనేసే పౌలుకు కూడా ఏం చెప్పినాడు, నాకు ఈ వీక్నెస్ ఉంది ప్రభా, దయచేసి కొంచెం తీసేవా అని. మరి అది ఏమైనా కూడా అయి ఉండొచ్చు, ఆ వీక్నెస్ ఫిజికల్ వీక్నెస్సే కానీ, నడవలేకపోవడం కానీ, మోకాళ్ళ నొప్పిలే కూడా సరే, నడుము నొప్పి సరే, ఏదైనా సరే. కానీ దేవుడు ఏం చేశాడు? లేదా లేదా ఐసైట్ కూడా సరే, ఎనీథింగ్. కానీ దేవుడు ఏం చేశాడు? My grace is sufficient for you, పో అని చెప్పాడు. <laughs> నా కృప నీకు చాలు, గమ్మున కూర్చో ఇంకా అని. సో దేవుడు కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు ఇంకేదైనా పెట్టినప్పుడు కూడా దేవుని కృప చాలినంత మనకు సరిపోతుంది. And we can endure, we can move forward happily. అది సంగతి. Next, working of miracles. Suppose ఇప్పుడు మనం ఇద్దరం ఉన్నాము, we don't have food, చాలాసేపు ఆకలితో ఉన్నాము అండ్ ఏమీ లేవు అక్కడ, ఫుడ్ దొరికే పరిస్థితే లేదు. అండ్ మనం ఏమనుకుంటాం, let's pray, ఇంకా దేవుడే మనకు దిక్కు, మనం ప్రార్థన చేద్దాము అని. అండ్ మనం దేవుడిని అడుగుతాం, దేవా మాకు భయంకరంగా ఆకలిస్తూ ఉంది, మేము ఫెయింట్ అయిపోతామేమో అని. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఏమైనా చేయొచ్చు. ఆల్రెడీ ఒక ఆన్సర్ని దేవుడు క్రియేటే చేస్తూ ఉండొచ్చు, because ఆయనకి మన థాట్స్ ముందే తెలుసు కాబట్టి. సో పది నిమిషాల్లోనో అర్ధ గంటలోనో we got food, ఎవరో ఎవరో ఒకరు మనకు ఫుడ్ తెచ్చిచ్చారు. That's miracle. అంటే మిరకల్ అంటే ఏంటంటే ఒక అనుకోనటువంటి పరిస్థితుల్లో ఏదైనా అద్భుతం జరగడం, that's called miracle. So ఏదైనా కూడా కానీ, ఎటువంటి పరిస్థితి అయినా కూడా కానీ, అది హెల్త్ విషయంలో కానీ లేకపోతే ఇంకా ఏ విషయంలోనైనా సరే మిరకల్స్ అనేటివి దేవుడు ఎన్నో చేస్తూ ఉంటాడు కదా. We know that miraculous interventions of God. ఒక్క ఒక్క పరిస్థితిలో కాదు, చాలా పరిస్థితులు ఉంటాయి ఆ విధంగా. అది ఒక క్రిస్టియన్కి అలవాటు పరంగా జరుగుతుంది. When prayer అంటే becomes an everyday thing, miracles becomes your lifestyle అంటారు కదా, ఆ విధంగా మిరకల్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి. If we hope in the Lord and depend on him. Next, prophecy. Prophecy అంటే ఏంటి అనేసి అంటే ముందుగా అంటే జరగబోయేదాన్ని ముందుగా చెప్పడం ప్రాఫెసీ అని అంటారు. అది ప్రాఫెసీ అని అంటే అదే పని కట్టుకొని మనం జ్యోతిషుల్లాగా కూర్చొని దేవుడు ఎవరికేం చెప్తా అన్నాడో దేవుడిని అడిగి అది తెలుసుకొని ఇన్ఫర్మేషన్ రెడీగా పెట్టుకొని ఉండేది పని కాదు. You know you should never be doing that job. అది మన పని కాదు. బైబిల్లో అంతా కూడా ఎక్కడెక్కడ ప్రాఫిట్స్ ఉన్నారో వాళ్ళందరినీ దేవుడు నడిపించాలన్నప్పుడు దేవుడు అనుకున్నప్పుడు దేవుడు చెప్పాడు. ఇప్పుడు ఏలియా ఉన్నాడు, ఏలియా అనేట ఆయన ఒక ప్రవక్త, ఏలియా ఉన్నాడు. ఏలియాకి ఏం చెప్పాడు అని అంటే ఒక భయంకరమైన చెడ్డ రాజు, ఎవరు? అహాబు అనేటటువంటి ఒక రాజు, నీచుడు. ఆయన కంటే ముందు ఎంతమంది ఉన్నారో అందరికన్నా కూడా వర్స్ట్ అని ఉంది బైబిల్లో. సో అలాంటి ఒక ఆహాబ్ రాజు ఉంటాడు. మరి ఆయన దగ్గరికి ఏలియాని పంపిస్తాడు, వాడికి పోయి చెప్పు, అతను చచ్చిపోతే వాని శవాన్ని వచ్చి కుక్కలు నాకుతాయని అని అంటాడు. అంటే ఏలియా పోయి అదే చెప్తాడు, నువ్వు చస్తావు చూడు, నీ శవాన్ని వచ్చి కుక్కలు నాకుతాయి చూడు అని. అంటే అప్పుడు ఆహాబుకి భయం వచ్చేస్తుంది. ఏం చేస్తాడో చెప్పేసి ఏలియా అటు పోతుంటాడు. అప్పుడు దుఃఖం పడి దేవుడిని అడుగుతాడు, దేవా నన్ను క్షమించు, నేను ఎంత ఎంత చెడ్డవాడిని అని చెప్పి. ఇమ్మీడియట్గా దేవుడు ఏం చెప్తాడంటే, ఆగాగు అట్లా కాదులే, వాని పైన కనికరం చూపిస్తాను అని పోయి చెప్పి రాపో అంటాడు. అది అంటే ప్రాఫెట్ యొక్క పని దేవుడు ఏం చెప్తే అది చేయాలి. దేవుడు ఎప్పుడైనా చెప్తాడు.
అది ప్రాఫెట్ యొక్క పని. సో ప్రాఫెసీ అని అంటే ఊరికేనే పనికి మాలిన విషయాలన్నీ కూడా చెప్పుకుంటా, అక్కర్లేని విషయాలు. మరి బైబిల్లో ఉంటుంది కదా, అబద్ధ ప్రవక్తలు అబద్ధ బోధకులు మరి బయలుదేరినారు అనేసి. ఏంది ఆల్వేస్ ప్రాస్పెరిటీ. ప్రాఫెసీ అంటేనే ప్రాస్పెరిటీ చేసేసినారు ఈ రోజుల్లో. ఎవరు చెప్పినా కూడా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను అది చేస్తాడు ఇది చేస్తాడు. వై ఎప్పుడు చచ్చిపోతున్నాను అడుగు చెప్తారేమో. No, they will not tell that. Prophecy future అనేది కేవలం దేవుడు బయలుపరచగలుగుతాడు అనుంది వాక్యంలో. ఇంకొకటి, దేవుడు మనకుండేటటువంటి వ్యక్తిగత సంబంధంలో మన గురించి, మనకు సంబంధించిన విషయాల గురించి ఏదైనా చెప్పాలి అని అనుకుంటా ఉన్నాడు అన్నప్పుడు దేవుడు నీకే డైరెక్ట్గా చెప్తాడు. నీకు వినేటటువంటి హృదయం ఉండాలి. లేదా దేవుడే కొన్నిసార్లు ఒకవేళ నిన్ను పట్టుకోవాలి, లేకపోతే నిన్ను మేల్కొల్పాలి, it's an emergency అన్నప్పుడు, లేదా అంటే you need to know this అన్నప్పుడు దేవుడే కలుగు చేసుకొని చెప్తాడు. ఏదైనా విధంగా చెప్తాడు. నీ కల రూపంలోనూ, ఆ కల మర్చిపోవాలనుకుంటే కూడా మర్చిపోలేము <laughs> అలాంటి ఇంటర్వెన్షన్లోను, లేకపోతే నీకు మనసు లోపల ఒక స్ట్రాంగ్ that feeling ఇచ్చి దేవుడు చెప్తాడు ఇట్లా ఇట్లా అని చెప్పి. అలాంటిది ఏదైనా బయలుపడినప్పుడు మనం ఏం చేయాలి? ప్రార్థన చేసుకొని దేవుడిలో ఉండాలి. ఎలా? మరియా యోసేపు లాగా. మరియాకి వచ్చి గాబ్రియేల్ని పంపాడు, చెప్పాడు. మరియా ఏం చేసింది? ఆ సంగతులన్నీ మనసులో పెట్టుకొని ప్రార్థన చేసుకుంటా ఉండింది. యోసేపు ఏం చేసినాడు? ఏదో ఒక డెసిషన్ తీసుకుందాం అనేటప్పటికీ దేవుడు ఇంటర్వ్యూన్ అయ్యాడు. అట్లా కాదు, ఇది పరిస్థితి అని చెప్పి కల ద్వారా మరి చెప్పిపించాడు. అప్పుడు యోసేపు ఏం చేసినాడు? ఏం చేయాలో అది చేశాడు. తర్వాత కూడా మళ్ళీ ఎప్పుడు మళ్ళీ ఇక్కడ ఇంకా చాలు, ఇంకా మరి ఎవరైతే ఈయన ప్రాణాలని తీయాలనుకున్నారో యేసు ప్రభు ప్రాణాలని వాళ్ళు చచ్చిపోయినారులే, బిడ్డను తీసుకొని ఇప్పుడు నువ్వు పో అన్నప్పుడు మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరడం అనేది జరుగుతుంది. ఎప్పుడు ఏది చెప్పాలో అది దేవుడికి తెలుసు, దేవుడు చెప్తాడు. అంతేగాని ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి పోయేసి మాకు ప్రాఫెసీ చెప్పండి, మాకు మాకు అంటే ఒక ఒక వాక్చాతుర్యం ఉందనో లేకపోతే ఇంకేదైనానో, లేకపోతే వాక్శక్తి ఉంది అంటే, వాక్శక్తి అని అంటే ఏది చెప్తే అది జరుగుతుంది, ఏది చెప్తే అది జరుగుతుందనా? అట్లా కాదే, అట్లా కాదు కదా వాక్శక్తి అని అంటే. ఇప్పుడు అందరూ లోకంలో ఉండే క్రిస్టియన్స్ లేకపోతే ప్రార్థనా పరులందరూ కూడా వర్షం పడుతుందంటే వర్షం ఆగుతుందా? నేచర్ దేవుడి చేతుల్లో ఉంది కదా, ఆగుతుందా? అట్లా కాదు. అంటే whatever the Lord wants he will do that. ఆగుతుంది కూడా. ఒకవేళ అంతమంది ప్రేయర్ చేయాల్సిన అవసరం లేదు, ఒక్కలే చేసినా ఆగుతుంది, ఆగుతుంది. అది ఎప్పుడు? దేవుడు నిన్ను ఆ పనిలో పెట్టినప్పుడు, అంతే. ఇప్పుడు ఎవరి పాటికి వాళ్ళు పోయేసి ఛాలెంజెస్ చేసుకుంటా బతకలేదు. దేవుడు నీకు ఆ పని చెప్పినప్పుడు పోయి ఛాలెంజ్ చెయ్యి, అంతే. ఇప్పుడు షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళు ఛా ఛాలెంజ్ చెయ్యలే, వాళ్ళని ఫైర్లో పడేసినారు. And God presented himself. దేవుని చిత్తం ఉండింది అలా జరగాలని, సో గాడ్ వాజ్ there, దేవుడు అక్కడ ఉండినాడు. అదే ఏలైజాకి ఏం చెప్పాడు, ఏలియాకి ఏం చెప్పాడు? పోయి అక్కడ ఆయనతో నువ్వు చెప్పి ఛాలెంజ్ చేసి నువ్వు పో నేను వస్తా అంటాడు.
ఆ విధంగా దేవుడు చెప్పినప్పుడు చెప్పింది చెయ్యటమే ప్రవక్త యొక్క పని. That is the bottom line. అంతేగాని దేవుడు నీకేదైనా చెప్పాలని అంటే నీకే చెప్తాడు, దానికి మధ్యవర్తులు అవసరం లేదు. ఒకవేళ ఎవరి ద్వారా అయినా చెప్పి పంపాలి అని అంటే కూడా that will not be so unusual. మంత్రాలు చేసి ఇంకేదో చేసి ఇంకేదో చాంటింగ్ చేసి ఏంటది praying in spirit, I pray to the Holy Spirit. ఇప్పుడు కొత్తగా ఎక్కడ చూసినా ఇదొక ఫ్రేజ్ నడుస్తుంది, I pray to the Holy Spirit. Holy స్పిరిట్కి ఏంటి ప్రేయర్ చేస్తుంది? Pray to God, pray to God అంటే మనుషులకు ఒక డిజర్నింగ్ లేదు. ఏం డిజర్నింగ్ లేదు? అసలు ఫస్ట్ దేవుడు అంటే ఎవరో తెలిస్తే కదా, అది మనకు తెలియదు. దేవుడు యేసు ప్రభులాగా వచ్చాడు, ఆయన ఆత్మే పరిశుద్ధాత్మ కాబట్టి అందరూ ఒకటే, కాబట్టి దేవునికి ప్రేయర్ చేస్తే చాలు అనేటటువంటి అండర్స్టాండింగ్ ఉందా? లేదు. I pray to the Holy Spirit అంటే అదేంటో మరి. ఇంకా I prayed in tongues. ఏం టంగ్స్? What tongue అంటే టంగ్ అంటే ఏంది? Language. What's your mother tongue అంటే నీ భాష ఏంది, నీ మాతృభాష ఏంది, నువ్వు మాట్లాడే భాష ఏంది అని అర్థం. ఇప్పుడు I prayed in tongues అని అంటే అంటే నువ్వు మామూలుగా ప్రేయర్ చేస్తే దేవుడు వినడా? వినడా? ప్రత్యేకమైన భాషల్లోనే దేవుడికి ప్రార్థన చేయాలా, లేకపోతే హీబ్రూలో ప్రార్థన చేయాలంటే ఆయనకు అర్థం కాదా? అసలు భాషలు ఎట్లా వచ్చినాయి? ముందు బాబేల్ గోపురం దగ్గర వచ్చినాయి. అంటే టవర్ ఆఫ్ బాబెల్ అనేది ఒకటి మనుషులు కట్టడానికి ఇష్టపడ్డారంట ఒకనొక టైంలో, అకార్డింగ్ టు the Bible. ఇప్పుడు ఆ ఆ టైంలో పెద్ద టవర్ని కట్టారంట. అంటే మబ్బులు కిందికి వస్తూ ఉంటాయి కదా, సో అట్లా మబ్బుల దగ్గరికి తాకే అంత హైట్ వచ్చినప్పుడు వీళ్ళు అసలు చాలా ఈవిల్ అయిపోతా ఉన్నారు అని చెప్పి దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళ భాషల్ని తారుమారు చేసేస్తాడు. అని అంటే ఇప్పుడు అందరూ ఒక ఒక కోఆర్డినేషన్లో పని చేస్తూ ఉంటారు కదా, అది ఒకటే భాష ఉన్నప్పుడు అర్థమవుతుంది, అది తీసుకో ఇది తీసుకో అంటే అర్థమవుతుంది. అదే భాష మారిపోయినప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావు నాకు తెలీదు, నేనేం మాట్లాడుతున్నానో నీకు తెలీదు. అప్పుడు ఒక పని ఎలా జరుగుతుంది? There is no coordination. So అలాంటి పరిస్థితి కలుగుతుంది, అదంతా కూడా తర్వాత డిస్ట్రాయ్ అయిపోతుంది. అది సంగతి. ఇప్పుడు ఆ భాషల్ని క్రియేట్ చేసింది ఎవరు? దేవుడే. భాషల్ని క్రియేట్ చేసినంత మాత్రాన యేసుప్రభు వచ్చిన గుడ్ న్యూస్ కోసము అన్ని భాషల్లో బైబిల్ ఇచ్చింది ఎవరు? దేవుడు. ఆయన పేరుని అన్ని భాషల్లో ఇచ్చింది ఎవరు? దేవుడే కదా. ఇంత చేసిన దేవుడు ఒక అర్థం కాని భాషల్లో మనం ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? అంటే నార్మల్గా అడిగితే దేవుడు వినడా? మన భాషలో అడిగితే దేవుడు వినడా? సర్వాధికారుడు, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని, ఆయనకు అర్థం కాదా? కదా, అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఏంది విషయం అంటే, ప్రాఫెసీ అని నీకు వాక్చాతుర్యం ఉంది, లేకపోతే నువ్వు చెప్పగలుగుతావు కాబట్టి ఏదైనా చెప్పు, ఏదైనా చెప్పు, ఏదైనా చెప్పంటే అంటే ఏది చెప్తే అది జరుగుతుందానా? అట్లా కాదు. దేవుడు ఏం చెప్పమంటాడో అదే చెప్పాలి. అది వేరే వాళ్ళకి చెప్పాలా వద్దా అది కూడా దేవుడు చెప్తాడు. దేవుడు వేరే వాళ్ళకి చెప్పమన్నప్పుడే మనం చెప్పాలా, లేదా కొంతమంది గురించి దేవుడు బయలుపరిచి వాళ్ళ కోసం ప్రేయర్ చేయని మాత్రమే ప్రేరేపణ కలిగిస్తాడు. అప్పుడు ప్రార్థన మాత్రమే చేయాలి, వాళ్ళకి పోయి చెప్పకూడదు. అది దేవుడు ఏం చెప్తే అదే చేయాలి, అది ప్రవక్త యొక్క పని. సో ఇక్కడ ప్రాఫెసీ అని అంటే ఏంటి అని అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అనుభవం వల్ల ఒక మరి బయలుపరచడం అనేది జరుగుతుంది. ఆ బయలుపరచడం దేవుడే చేస్తాడని వాక్యం చెప్తుంది. ఒకటి. రెండు, ఒకవేళ కనుక వేరే వాళ్ళ గురించి మనం ప్రేయర్ చేయాలి అన్నప్పుడు వాళ్ళ కోసం మనం ప్రేయర్ చేసే టైంలో వాళ్ళ పరిస్థితి మనకు ప్రొఫౌండ్గా దేవుడు తెలుపుతూ ఉంటాడు. అప్పుడు మనకు తెలియకుండానే మనము కొన్ని వాక్యాలు అంటే మనకు అనిపిస్తుంది కాబట్టి మనం మనకు అది గుర్తొచ్చిన మాదిరిగా ఆ కాంటెక్స్ట్ అనేది నిమిత్తము మనకు తెలిసిన వాక్యాల్ని బట్టి మనం ప్రేయర్ చేస్తూ ఉంటాము. అది నెమ్మది ఊరట కలుగజేస్తుంది కాబట్టి. లేదా ప్రార్థన చేసే టైంలో మనం ఏదైనా వాళ్ళకి చెప్పాలి ఆఫ్టర్ the prayer లేదా త్రూ the prayer అన్నప్పుడు అది కూడా దేవుడు చెప్పిస్తాడు. అదంతా కూడా దేవుని పని. అంతేగాని దాంట్లో ఏదో అన్యూజువల్గా జరిగేది, ఇంకేదైనా మరి చాంటింగ్, ఇంకేదైనా డిఫరెంట్ కొత్త కొత్త భాషల్లో జరిగేది అదంతా కాదు. Everything will be normal, everything will be normal. ఇంకా ప్రాఫెసీ అని అంటే దేవుడు ఇచ్చినప్పుడు ఇచ్చేది, కానీ ఎప్పుడు పడితే అప్పుడు ప్రాఫెసీ చెయ్యి, ప్రాఫెసీ చెప్పు, ఇలా చెప్తే జరుగుతుంది అన్నది that's not prophecy, అది కాదు. సరే, అయితే మరి వేరే వాళ్ళంతా ఎలా ప్రెడిక్ట్ చేస్తారు అని అంటే కొంతవరకే చేయగలుగుతారు. ఇప్పుడు ఒక మనిషి గురించి వాళ్ళ ప్రొఫెషన్ని బట్టో లేకపోతే కొన్ని కొన్ని ఈజీగా తెలిసిపోతాయి కదా, కొంచెం ఇన్సైట్ అంటే ఇట్లా మనుషుల్ని చూస్తా చూస్తా అదే బిజినెస్లో ఉండే వాళ్ళకి అర్థమైపోతుంది ఎదుటివాని పరిస్థితి ఏంటి అని చెప్పి కొంతసేపు అబ్జర్వేషన్ తర్వాత. సో అప్పుడు జనరల్లీ చెప్తారు, నీ సమస్యలు దేవుడికి సమస్యలు లేనోడెవడు, నీ సమస్యలు తెలుసు, దేవుడు చెప్ చూపిస్తున్నాడు నాకు, దేవుడు చెప్తున్నాడు నాకు, అంటే సమస్యలు లేని మనిషి ఎవరు? అప్పుడు మనుషులు ఏమనుకుంటారు, అరే ఎంత పెద్ద ప్రవక్త, ఎంత బాగా చెప్తా ఉన్నారు, నేనేం చెప్పకుండానే నా పరిస్థితి అంతా వాళ్ళకి తెలిసిపోయింది. ఇంకేదైనా ఇంకేదైనా కూడా మరి బ్లైండ్ ప్రెడిక్షన్స్ ఉండొచ్చు. లేదా కొంతవరకు ఎవరెవరైతే ఈవెల్తో అసోసియేటెడ్గా ఉంటారో, మరి ఇక్కడ ఫాల్స్ ప్రాఫిట్స్ గురించి వస్తే వాళ్ళు కూడా ఈవిల్ స్పిరిట్స్ పనితోనే చేస్తూ ఉంటారు కాబట్టి కొంతవరకే జస్ట్ ఒక వన్ ఆర్ టూ ఈవెంట్స్ మాత్రమే వాళ్ళు చెప్పగలుగుతారు. ఓకే, నీ ఆఫీస్లో ఇలా ఉంది కదా సిచ్యువేషన్, అది ఇది అదే, that's all. అంతేగాని ask them to tell you something about God. Why don't they tell you something about God? నీ మనసులో ఇలాంటి కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయి, ఇది తగ్గించుకో అని చెప్తావా? అలా చెప్తారా ప్రవక్తలు? Unless God tells them, they will not tell. The word of God is for correction and reproof అని ఉంది వాక్యం. అని అంటే గద్దింపునకు, హెచ్చరించుటకు, మరి ఏదైనా కూడా. ఇది ఎక్కడుంది? First Corinthians chapter fourteen. Okay, First Corinthians chapter fourteen. ఇదే నువ్వు భాషల్లో మాట్లాడడం కంటే కూడా ప్రవచన వరం కోరుకో అని ఉంది. దేనికి? For the edification of church, అంటే for the correction of church. Church అంటే మనమే, congregation, church, the people around. From individual నుంచి ఒక ఒక చిన్న మాబ్ దాకా కూడా, పెద్ద మాబ్ దాకా కూడా ఎవ్రీబడి is church. కాబట్టి for the edification of church అని అంటే ప్రాఫెసీ నువ్వు కోరుకో, దేనికి? For the edification of church. కాబట్టి నీకు ప్రవచన వరం మరి ఉన్నప్పుడు అది బెటర్. ఎందుకనంటే when you pray for a certain person, you you can tell them if the Lord reveals it to you. మనకు తెలుస్తుంది ఏమని, ఎదుటివాడి పరిస్థితిని గురించి మనము మనకు తెలియకపోయినా కూడా, తెలియాల్సిన అవసరం లేదు, తెలియకపోయినా కూడా God will lead you to pray for them in such a manner. అది లేదా ఒక దగ్గరికి ఎక్కడైనా వెళ్ళి వాక్యం చెప్పినప్పుడు, లేదా చాలామంది అంటే డిఎల్ మూడీ లాంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఎంతోమంది వాక్యం చెప్పినప్పుడు there was reformation.
ఎలా ఎలా అనంటే వాళ్ళు పోయేసి అక్కడ వాక్యం చెప్పేకి ముందు దేవా ఇక్కడ ఏం వాక్యం చెప్పాలి నేనని ప్రార్థన చేసుకునేవాళ్ళు. అక్కడ వచ్చే వాళ్ళ పరిస్థితికి అనుకూలంగా దేవుడు వాళ్ళని ఎక్విప్ చేస్తాడు కాబట్టి, దేవుడు వాళ్ళ ద్వారా మాట్లాడతాడు కాబట్టి అక్కడ చాలా రిఫర్మేషన్ ఉండేది. అలాగే జరిగింది రిఫార్మేషన్. అదే ఇక్కడ పౌలు కూడా చెప్తున్నాడు, ప్రవచన వరం ఉంటే that will be useful for edification. ఎందుకంటే అక్కడ పోయి నువ్వు ఏం మాట్లాడాలి అనేది దేవుడు బయలుపరుస్తాడు కాబట్టి దేవుడు నిన్ను వాడుకుంటాడు, లేదా నీ ద్వారా ఇతరులతో మాట్లాడతాడు. అప్పుడు ఇతరుల లోపల ఆత్మకార్యము అంటే ఆ మనస్సాక్షిలో ఏ పని అయితే జరగాలో, మనస్సాక్షి ద్వారా ప్రేరేపణ కలిగి ఏ పనులు అయితే జరగాలో అది జరుగుతుంది అనేది అర్థము. అంతే, అదే ప్రవచన వరం. అంతేగాని దేవుడు చెప్పినా చెప్పకపోయినా వాక్చాతుర్యం ఉంది, వాక్శక్తి ఉందని చెప్పేసి ఏదైనా చెప్పేసి ఇది నీ లైఫ్లో జరుగుతుంది, నువ్వు ప్రాస్పర్ అయిపోతావు అంతే, నువ్వు రిచ్ మ్యాన్ అయిపోతావు అంతే, నువ్వు రిచ్ ఉమెన్ అయిపోతావు, నువ్వు మెర్సిడీస్లో తిరుగుతావు, that's not prophecy. No, that's not prophecy. Who cares about the materialistic things? What about your spirit? What about your spirit? Tell me those people who will give you a prophecy about your soul. ఎవరు చెప్తారు? ఏలియాకి చెప్పి పంపించినట్టు కుక్క చావు చేస్తావు పో, చెప్పు పో వాడికి అని చెప్పి దేవుడు చెప్తే అలా చెప్పేటటువంటి ధైర్యం ఉంటుందా ఫస్ట్ మనుషులకి? ఒకవేళ చెప్పాడే దేవుడు నీకే చెప్తాడు, ఎవరికైనా చెప్పు, కనీసం నీ భార్యకు చెప్పు, లేదా నీ భర్తకు చెప్పు, లేదా నీ బిడ్డలకి చెప్పు, లేదా మీ పేరెంట్స్కి చెప్పు, నీ చుట్టూరా నీ స్నేహితుడికి చెప్పు. ఈరోజు పోయి నువ్వు నీ స్నేహితుడికి ఖచ్చితంగా ఈ మాట చెప్పు, వాడు చాలా వికెట్గా ఉన్నాడు, వాడు కుక్క చావు చేస్తాడని చెప్పానంటే అసలు ఫస్ట్ మనకుంటుందా ఆ గట్స్ చెప్పడానికి? బయలుదేరుతారు ప్రాఫిట్స్ అందరూ కదా. So that's not the thing. Prophecy అని అంటే you will have that courage. And అప్పట్లో prophets how can how did they have the courage then? ఒక రాజు దగ్గరికి వెళ్ళి నువ్వు కుక్కు చావు చేస్తావని చెప్పేటంత ధైర్యము ఉంది అని అంటే ప్రవక్తలకి వాళ్ళు ప్రవక్త అనేటటువంటి ఆనవాలు దేవుడు పెట్టుంటాడు. ఎలా మనుషుల్లో భయం కలిగేటట్టు వాళ్ళని ఏదైనా అన్నా ఇమీడియట్గా శిక్ష రావటము. అంటే ఎలీషా విషయంలో మనం చూస్తాం కదా, he was double spirited, రెండు రెండింతల blessings, more portion of God spirit ఉండేటటువంటి ప్రవక్త. ఆయన వచ్చేటప్పుడు బట్టతల అని చెప్పి ఎగతాళి చేశారని నలభై రెండు మంది పిల్లల్ని అక్కడుండే ఎలుగుబంట్లు వచ్చి చీరేస్తాయని. పిల్లలు అని అంటే మేబీ ఆల్ ఏజ్ గ్రూప్స్ ఉండొచ్చు అక్కడ. నలభై రెండు మంది అంటే అది చిన్న యంగ్ యంగ్స్టర్ మాబే కావచ్చు, లేదంటే అన్ని వయసు వాళ్ళు ఉండొచ్చు కదా. అంటే ఇప్పుడు మనం అంటే ఇప్పుడు ఇప్పుడు చర్చ్లోనే చర్చ్ యూత్, సో చిన్న టీనేజ్ నుంచి యంగ్ యంగ్ ఏజ్ వరకు, సో అందరూ అట్లాంటి ఒక మాబ్ ఉన్నప్పుడు బట్టతల అదిగో పోతా అన్నాడు చూడు బట్టతలోడు అని అన్నారంట. అంటే ఎలుగుబంట్లు వచ్చి వాళ్ళందరినీ చంపేశాయి. బైబిల్లో ఉండేటటువంటిది, నేను చెప్పేది కాదు. అయితే ఇవన్నీ చంపేసినప్పుడు భయం కలిగింది అందరికీ. Then everybody knew that Elisha is more spirited. లేకపోతే అందరికీ తెలిసింది ఏమనంటే ఈయన ఇప్పుడు నెక్స్ట్ ప్రవక్త అని. అట్లా ప్రవక్తల విషయంలో దేవుడు చాలా కఠినంగా మరి డీల్ చేసే పరిస్థితి ఉన్నింది కాబట్టి వాళ్ళకి ధైర్యం ఉండింది. ఈరోజు నీకు చెప్పే ప్రవక్తలు ఎవరైనా ఉంటే, are they telling you something for your correction? ఇది కాదు, you should not live this way, change your way అని ఎవరైనా చెప్పారా? చెప్తారా? లేదు. ప్రవక్త అని అంటే ఆల్ the prosperity messages, నువ్వు అలా చేయి, ఇలా చేయి, ఇలా ప్రార్థన చేయి, అలా ప్రార్థన చేయి, అండ్ నువ్వు అట్లా ప్రార్థన చేస్తే, ఇట్లా ప్రార్థన చేస్తే, నువ్వు ఇంకెట్లా ప్రార్థన చేస్తే, నువ్వు మోకాళ్ళ పైన ఉండు, నువ్వు ప్రేయర్ ఆయిల్ తీసుకొని వంటలో వేసుకొని, you know all of these things, ఇదంతా కాదు. Nothing is going to happen with all that. If you want to talk, talk to God, and you just should have a heart to listen to him. ఆయన మాట వినేదానికి నీకు మనసు ఉంటే చాలు, దేవుడు మాట్లాడతాడు. నీకు ఎలా అర్థం అవ్వాలో అలా మాట్లాడతాడు. He is that reachable. అంతేగాని దేవుడు సమీపంగా లేడు అని చెప్పేసి ఇంత చేసి ప్రాణం పెట్టి ఇంత ప్రేమిస్తే, ఇంత ఇంత క్లోజ్గా దేవుడు మన వద్దకు వస్తూ ఉంటే అట్లా కాదు అని చెప్పి ప్రవక్తల్ని పిలుచుకోవడం, మధ్యవర్తుల్ని పిలుచుకోవడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు మనుషులు. God must be really sad కదా, అది ఆలోచించుకోవాలి. సో గిఫ్ట్ ఆఫ్ ప్రాఫెసీ అని అంటే something that God alone gives. To whom? To you. To you. మనకు దేవుడే ఇస్తాడు. దేవుడు ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్తాడు. దానికి మనం తొందరపడి మరి వాళ్ళని వీళ్ళని పిలుచుకొని ఏదో ఒకటి చెప్పు, ఏదో ఒకటి చెప్పు, ఏం జరుగుతుందో చెప్పు, ఇప్పుడు నాకు నాకు తెలిసిపోవాలంతే అని అడిగి తొందర పెట్టాల్సిన అవసరం లేదు. జరిగేటప్పుడు ఏదైనా జరుగుతుంది, that's all. ఇంకా డిజర్నింగ్ ఆఫ్ స్పిరిట్స్. ఇప్పుడు డిజర్నింగ్ ఆఫ్ స్పిరిట్ అంటే ఎట్లా అంటే, కొన్ని వాయిసెస్ అది దేవుని వద్ద నుంచి వచ్చినవా కావా అనేది మనకు తెలియాలి. అంటే లేకపోతే ఇప్పుడు ఈ ఫాల్స్ ప్రాఫిట్స్ అయినా కూడా, ఫాల్స్ ప్రీచర్స్ అయినా కూడా వాళ్ళు చెప్పేది అసలు ఏం చెప్తా ఉన్నారు వీళ్ళు, ఇది సరిగ్గా లేదే అనేటటువంటి మనకు మనసు లోపల ఒక ఏమంటారు ఒక వాయిస్ మనల్ని గైడ్ చేస్తూ ఉంటుంది. సో that is discerning అని అంటే what is good, what is bad అని. మనకు నార్మల్గా కొన్ని కొన్ని విషయాలు గురించి జస్ట్ లైక్ that మనకు తెలుసు, దాని గురించి మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని కొన్ని విషయాలు మనకు తెలియదు. మనకి ఎంత ఆలోచించినా ఇది ఏ రకంగా మంచి, ఏ రకంగా చెడ్డ, దీని గురించి దేవుడు ఏమనుకుంటా ఉన్నాడు, దేవుని వాక్యం ఏం చెప్తుంది, అదంతా మనకు తెలియకుండా అర్థం కానటువంటి పరిస్థితి ఉంటుంది. అది దానికి that is why we need the discerning. అది దేవుని పరిశుద్ధాత్మ పని. సో దేవుని ఆత్మతో మనం నింపబడి ఉన్నప్పుడు, దేవునికి ప్రేయర్ చేసుకున్నప్పుడు దేవుడే ఆ డిజర్నింగ్ని దయచేస్తాడు. లైక్ జీసస్, యేసు ప్రభు కూడా తన చావు గురించి తను మాట్లాడేటప్పుడు పేతురు ఏమంటాడు, నీకు అలా జరగకుండును గాక అంటే సైతానా నా వెనక్కు పో అంటాడు. నీ ఆయన మనకేమనిపిస్తుంది, అయ్యో పాపం పేతురు ఆయన మంచి కోసమే కదా చెప్పినాడు అని. కానీ అది కాదు, ఆయన ఏం చెప్పాడు, దేవుని చిత్తానికి విరుద్ధంగా మాట్లాడినాడు. అందుకే అది దేవుని చిత్తానికి విరుద్ధమైనటువంటి మాట అని సైతానా పో ఇక్కడ నుంచి అని చెప్పి అంటాడు. అలాంటి గ్రహింపు మనకు ఉండాలి, అలాంటి డిజర్నింగ్ మనకు ఉండాలి. ఏదైతే దేవుని వద్ద నుంచి వచ్చేది, ఏదైతే దేవుని చిత్తానికి వ్యతిరేకమైనది. ఎందుకంటే మన మైండ్ వాయిస్ ఎప్పుడు చాలా ఈజీగా ఉంటుంది and it will prompt us to do all the easy things. కానీ స్పిరిట్ వాయిస్ కష్టంగా ఉంటుంది.
ఎండ్యూర్ అవ్వాలంటే నొప్పి పెడుతుంది. కానీ అక్కడే మనల్ని మనం విసర్జించుకొని మన సిలువను ఎత్తుకొని బయలుదేరేది. అందుకనేసి we have to learn to listen to the voice of the Spirit. అంటే మన మనసాక్షి మన మనసాక్షి వాయిస్ని విని మనం నడుచుకునే విధంగా ఉండాలి, however hard it is. And when we're filled with God Spirit, దేవుడే నడిపిస్తాడు. ఎట్లా చేయాలో, దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలో God will lead us accordingly. Fine. ఇప్పుడు డైవర్స్ కైండ్స్ ఆఫ్ టంగ్స్, ఇదే భాషలో మాట్లాడేదని అంటే లైక్ విలియం క్యారే, నువ్వు వివిధ రకాలైనటువంటి లాంగ్వేజెస్ నేర్చుకొని మరి for the sake of gospel మాట్లాడాలనుకుంటా ఉన్నావు అని అంటే ఫైన్, గో విత్ that. అది కూడా దేవుడు అది నీకు ఇచ్చిన కాల్ అయితే God will also equip you to learn. నీకు అంత ఓపిక ఉండి, అంత టైం ఉండి, నీకు అంత జ్ఞానం ఉండి, వేరే భాషల్లో నువ్వు వాక్యాన్ని చదివినప్పుడు దాన్ని అర్థం చేసుకొని దాన్ని మరి అది అది ఏ రకంగా అన్ని భాషలతో కూడా ఫిట్ ఇన్ అవుతుంది అనేటటువంటి అండర్స్టాండింగ్ నీకు రావాలని అంటే that should be given by God. అది నీకు దేవుడిచ్చిన పని, దేవుడు నీకు ఇచ్చిన పిలుపు అయితే అలాగా జరుగుతుంది. లేదు అనేసి అంటే అలా లేదు. నువ్వు వేరే ప్రాంతీయ భాషకి వెళ్ళి అక్కడ భాషలో నువ్వు ప్రీచ్ చేయాలంటే అది దేవుడే నడిపిస్తాడు. అదేవిధంగా దేవుడు నడిపించినాడు. యాక్ట్స్ చాప్టర్ టూలో కూడా డిసైపుల్స్కి అందరికీ మరి అక్కడ గ్యాదర్ అయిన పీపుల్కి డిఫరెంట్ లాంగ్వేజెస్ మాట్లాడగలిగేటటువంటి ఎబిలిటీని దయచేసినాడు. ఆ languages they are not languages of heaven, languages of angels కాదు, అది అదంతా కూడా common languages, like whatever languages we know already or neighbouring కంట్రీస్లో ఏ లాంగ్వేజెస్ ఉన్నాయో అదే లాంగ్వేజెస్ వాళ్ళు మాట్లాడటం జరిగింది. సో భాషల్లో మాట్లాడడం అని అంటే లైక్ విలియం క్యారే ఏ ప్రాంతీయ భాషల్ని నేర్చుకొని వాక్యాన్ని ఆ భాషలో చెప్పడము, వాక్యాన్ని ఆ భాషలో తర్జుమా చేయడము, that is the gift of speaking in tongues. Interpretation of tongues also అదే ఎగ్జాంపుల్. ఇంటర్ప్రిటేషన్ అని అంటే ఒక భాషలో ఇప్పుడు ఇంగ్లీష్లో చదువుకొని మరి దాన్ని తెలుగులో అనువాదం చేయడానికి, అలాగే కదా మనకి అన్ని భాషల్లో బైబిల్ వచ్చింది. బైబిల్ ఏ విధంగా వచ్చింది? బైబిల్లో ఏ భాషలో చదివినా కూడా అదే ఉంటుంది. ఇప్పుడు బైబిల్లో ఒక రెఫరెన్స్ అనేది మనం తీసుకుంటే ఆ ఫలానా రెఫరెన్స్లో అన్ని భాషల్లో కూడా అదే అర్థం ఉండే విధంగా ఉంటుంది. అట్లా ఉంటుంది Bible. In every language it is the same. అట్లాంటి సిమిలర్ ట్రాన్స్లేషన్ రావాలి అని అంటే that is the work of the Holy Spirit. అదే అక్కడ జరిగింది. So speaking in different languages అన్నా, లేదంటే ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ డిఫరెంట్ లాంగ్వేజెస్ అన్నా కూడా it is the work of the Holy Spirit. Translations అలాగే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక ఇంగ్లీష్ మాట్లాడే ఇంగ్లీష్ స్పీకింగ్ పర్సన్ అంటే మాట్లాడే వ్యక్తికి ఒక అక్కడ ఒక తమిళ ట్రాన్స్లేషన్ చేయాలి, లేకపోతే తెలుగు ట్రాన్స్లేషన్ చేయాలి. ఆ మనిషికి అంత మనం ఇంగ్లీష్ అంత రాదే, మనం అంత అర్థం చేసుకోలేము, లేకపోతే అంత మనకు మాట్లాడేటటువంటి ఫ్లూయెన్సీ కూడా లేదు, కొంచెం తెలుసు, కొంచెం జస్ట్ రిటర్న్ మాట్లాడేది కూడా అంత తెలియదు, కానీ ఒక మాదిరిగా అర్థమవుతుంది అన్న స్టేట్ అయినా మనది. వాళ్ళు ఇంగ్లీష్లో వాక్యం చెప్పేటప్పుడు మన ప్రాంతీయ భాషలో మనము పక్కాగా అదే విధంగా ట్రాన్స్లేట్ చేయగలిగేటటువంటి జ్ఞానము అది being able to interpret the languages. అది అక్కడ దేవుడు ఆత్మ కార్యం జరుగుతుంది. ఎందుకంటే ఆ స్పీకర్ అయినా లేకపోతే ట్రాన్స్లేటర్ అయినా ఇద్దరు కూడా దేవుని చేత నడిపించబడతా ఉంటారు కాబట్టి సో అదంతా ఒక కోఆర్డినేషన్లో జరుగుతుంది అన్నట్టు. That is the gift of being able to interpret the language. అది అందుకే పౌలు అనేది, ఒకవేళ నీకు భాషలు మాట్లాడేటటువంటి వరం ఉందంటే అప్పుడు నువ్వు ఒక ట్రాన్స్లేటర్ని పెట్టుకో, సో that నువ్వేం చెప్తున్నావో పక్కనోడికి అర్థమవుతుంది, అప్పుడే కదా వాడిని వాడు కరెక్ట్ చేసుకోగలిగేది అనేసి పౌలు కూడా అదే చెప్పేది. సో ఇక్కడ పౌలుకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ భాషల్లో మాట్లాడిన పరిస్థితి లేదు బైబిల్లో. కాబట్టి భాషలు మాట్లాడడం, భాషల్ని ఇంటర్ప్రెట్ చేయడము అనేసి అంటే ఏ భాష మాట్లాడుతున్నామో తెలియకుండా అది కాదు. కొంత సెట్ ఆఫ్ పీపుల్ ఉంటారు, వాళ్ళు కొన్ని ఫ్రేజెస్ని ఇతరులకి చెప్పిస్తూ ఉంటారు. సో వీళ్ళు ఏమనుకుంటారంటే ఆ ఫ్రేజెస్ని మరి కెథాలిసిజంలో ఉంటుంది చాంటింగ్, చాంటింగ్ అని రోజరీ పట్టుకొని చాంటింగ్ చేస్తూ ఉంటారు ఇలాంటివి. సో ఈ కొన్ని ఫ్రేజెస్ని వీళ్ళు అంటే రిపీటెడ్గా చేయడం వల్ల దేవుడు వాళ్ళ ప్రార్థన వింటాడు, లేకపోతే ఏదైనా వాళ్ళు అనుకునింది జరుగుతుంది అనేటటువంటి, అంటే ఇది మెడిటేషన్ లాగా. ఆ విధంగా వీళ్ళు ఏం చేస్తారనంటే కొన్ని ఫ్రేజెస్ని నేర్పిస్తారు. ఈ ఫ్రేజెస్ని ఇతరులు ఇతరులకి, వాళ్ళు ఇంకొకరికి అలా నేర్పిస్తూ ఉంటారు. అల్టిమేట్గా ఇప్పుడు ఇవాళ రేపు who ever అంటే అట్లాంటి వర్డ్స్ని అట్టర్ చేసే వాళ్ళు చూస్తే they don't fit into any language at all. అది హీబ్రూ కాదు, అరమిక్ కాదు, ఏది కాదు, అలా అలాంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదంటే అది నమ్మకుండా, భాషలు అని అంటే పిచ్చి పిచ్చి భాషల్లో మాట్లాడేది అది కాదు. భాషలు నీకు అర్థం కాని భాషలో దేవుడు వచ్చి నీతో మాట్లాడే పరిస్థితే లేదు. దేవుడు నీకు ఎప్పుడు కూడా సమీపంగా ఉండి నీకు అర్థమయ్యేటటువంటి విధంగా మాట్లాడే ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి అందుకే ఆయన బైబిల్ని, ఆయన పేరుని మనకు రకరకాల భాషల్లో ఆయన ఇవ్వటం జరిగింది. Keep that in mind, అంతే. So these are all the gifts of Holy Spirit.